ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన గంజాయి ముఠాను అరెస్ట్ చేసిన పోలీసులు ఐదు కిలోల స్వాధీనం చేసుకున్నారు. మార్కాపురంలోని సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ సుబ్బారావు వివరాలు వెల్లడించారు. ఈ నెల పద్దెనిమిదిన వచ్చిన సమాచారం ఆధారంగా మార్కాపురం పట్టణ ఎస్ఐలు, సిబ్బంది మార్కాపురం ఉప తహసీల్దార్ బత్తిన శ్రీనివాసరావుతో కలిసి రాయవరం రైల్వే వంతెన కింద నలుగురు యువకులను పట్టుకుని స్టేషన్కు తరలించామని, విచారణలో బొమ్మిరెడ్డి ఉమామహేశ్వర్రెడ్డితో పాటు మన్యం జిల్లాకు చెందిన జెన్నీ రామచందన్, ఒడిశా రాష్ట్రంలోని కోనా గ్రామానికి చెందిన దంబూదల్ హంటల్, కిరంబాకు చెందిన గుంత సురేష్ను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వారిని కోర్టులో హాజరుపరుస్తున్నామన్నారు. ముఠాను పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించిన పోలీస్ అధికారులతో పాటు సిబ్బందికి రివార్డులు అందజేశారు.
మార్కాపూర్ పరిసర ప్రాంతాల్లో గంజా నిర్మూలనకై పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఎనిమిదో తేదీన మనం ఈ గంజాని తీసుకొచ్చి అమ్మే ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మెయిన్ వీళ్ళల్లో ఎవరైతే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో ఏందనేది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ వెరిఫై చేసి ఈరోజు దానిలో ఒక నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో ఒకళ్ళు బొమ్మిరే ఉమామహేశ్వర రెడ్డి, అదేవిధంగా ఇతను వచ్చేసి మార్కాపురం వాస్తవ్యుడు, జెన్ని రామచంద్రరావు, ఇతను వచ్చేసి దుమ్రిగూడ మండలం, మన మన్యం జిల్లా అతను. అదేవిధంగా ఒడిశాకు చెందిన దొంబల్ హంటల్ గుత్తా సురేష్, వీళ్ళు కూడా ఒడి ఒడిశా రాష్ట్రం. వీళ్ళు అక్కడి నుంచి గంజాయి తీసుకుని వచ్చి మన మార్కాపురం పట్టణంలో అమ్మటానికి, అదేవిధంగా వివిధ కాలేజీలు కొంతమందిని ఏజెంట్లుగా పెట్టి అమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళని రాబడిన సమాచారం మేరకు ఈరోజు మా మార్కాపురం డిఎస్పీ గారైన మా యు నాగరాజు గారి ఆధ్వర్యంలో నేను, మా Markapuram S I town S I Saidubabu, అదేవిధంగా మార్కాపురం రూరల్ ఎస్ఐ అంకంరావు, అదేవిధంగా మార్కాపురం టూ టౌన్ ఎస్ఐ అయిన రాజమోహన్ రావు, మేమందరం కూడా వెళ్ళి ఈ నలుగురు ముద్దాయిలని మార్కాపురం రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ గంజాని తరలించిన, లేకుంటే తీసుకొచ్చి ఇక్కడ అమ్మినా, లేకుంటే వీళ్ళని సేవించినా కూడా చట్టపరంగా నేరము. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఎవరైనా మార్కాపురంలో ఉన్నా కూడా ఇంకా కొంతమంది వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా పటిష్ట నిఘా ఉంచి వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. నేను అందరికీ యువతకి తల్లిదండ్రులకి చెప్పేది, వాళ్ళ పిల్ల పిల్లలు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు కొంచెం శ్రద్ధగా వాళ్ళ మీద శ్రద్ధ పెడితే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తుని వాళ్ళ చేతుల్లోనే ఉంది. కాబట్టి కొంచెం వాళ్ళ నడవడికని గమనిస్తూ ఏదైనా గమనిస్తూ ఉండాలని కోరుకున్నాం. అదేవిధంగా యువత కూడా ఇటువంటి మత్తు పదార్థాలకి బానిసయి వాళ్ళ జీవి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవద్దని, ఇవి ఈ మత్తు పదార్థాలు కానీ అలవాటు పడితే దానికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవితం కూడా అన్ని విధాలుగా సామాజికంగా ఆర్థికంగా నష్టపోతారు. కాబట్టి మార్కాపురంలో ఎవరైనా యువత అటువంటి పెడ దారి తప్పినట్లయితే వాళ్ళని కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ మార్కాపురం యొక్క పురప్రముఖ సహాయంతో వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేసి ఈ గంజా నిర్మూలన కోసం మన మా మా గౌరవనీయ ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా ఎక్కడైతే ఐసోలేటెడ్ ఏరియాలు ఉన్నా వాళ్ళ ఏరియాలో కూడా వాళ్ళందరికీ కూడా గంజా వల్ల జరిగే నష్టాలు దాన్ని.